శ్రీ మహాలక్ష్మి అమ్మవారు అన్ని ఐశ్వర్యాలకు అధినేత్రి. అమ్మవారి అనుగ్రహం ఉంటే చాలు జీవితంలో ఏ లోటు ఉండదు. అందుకే లక్ష్మీదేవి కటాక్షం కోసం అక్షయ తృతీయ రోజున పూజలు ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు. అక్షయ తృతీయకున్న ప్రత్యేకతల్లోకి వెళితే కుబేరుడికి లక్ష్మీ అనుగ్రహం లభించింది అక్షయ తృతీయ రోజునే. సంపదలకు అధిపతి అయిన కుబేరుడు శివుణ్ణి ప్రార్థించగా ఆయన లక్ష్మీ అనుగ్రహాన్ని ఇచ్చినట్టు శివ పురాణం చెబుతోంది. మహాభారతంలో ధర్మరాజుకు ఈ రోజునే అక్షయ పాత్ర ఇవ్వడం, గంగా నది ఈ పరమేశ్వరుని జటాజూటం నుంచి భూమిపైకి అవతరించిన పవిత్ర దినం కూడా అక్షయ తృతీయ కావడం విశేషం. శ్రీ మహావిష్ణువు పరశురాముడిగా ఆవిర్భవించింది కూడా ఈ రోజే. అక్షయ అంటే తరగనిది అని అర్థం. ఇన్ని ప్రత్యేకతలు ఉన్నందుకే అక్షయ తృతీయను ఘనంగా నిర్వహించుకుంటారు.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే.
ఈ అక్షయ తృతీయ రోజునే దేశవ్యాప్తంగా అనేక ఆధ్యాత్మిక విశేషాలు చోటు చేసుకోబోతున్నాయి. అయోధ్య శ్రీరామ మందిరంలో ఏర్పాటు చేయబోతున్న ఆరు ఆలయాలు దేవతామూర్తులు అక్కడికి చేరుకునేది ఈ రోజే. హనుమాన్ మందిరం ప్రధాన పూజారి నిబంధనల సడలింపుతో బలరాముణ్ణి దర్శించుకోబోయేది ఈ రోజే. అక్షయ తృతీయ రోజునే పవిత్ర చార్ధామ్ యాత్ర ప్రారంభం కాబోతోంది. చార్ధామ్ యాత్రలో సవ్య దిశలో మొదలయ్యే యమునోత్రి, గంగోత్రి ఆలయాలు అక్షయ తృతీయ రోజే తెరుచుకుంటాయి. అక్షయ తృతీయ రోజునే సింహాచలం శ్రీ వరాహ లక్ష్మీ నృసింహస్వామి ఆలయంలో చందనోత్సవం జరుగుతుంది. తెల్లవారుజామున మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సింహాద్రి అప్పన్న నిజరూప దర్శనం చేసుకోవచ్చు. రాత్రికి స్వామివారి నిజరూపానికి సహస్ర ఘటాభిషేకం అనంతరం మూడు మణుగులు అంటే దాదాపు నూట ఇరవై కిలోల చందనం సమర్పణ ఉంటాయి. వీటితో పాటు మరో కీలక ఘట్టం కూడా అక్షయ తృతీయ రోజునే చోటు చేసుకోబోతోంది. తమిళనాడులోని సుప్రసిద్ధ కంచి కామకోటి పీఠం ఉత్తరాధికారిగా ఋగ్వేద పండితుడు గణేష శర్మను ఎంపిక చేశారు. పీఠాధిపతి శ్రీ శంకర విజయేంద్ర సరస్వతి స్వామి కాంచీపురం కామాక్షి అమ్మవారి ఆలయంలో గణేష శర్మకు సన్యాస దీక్షనిచ్చేది ఈ రోజే. మొత్తానికి అక్షయ తృతీయ అంటే తరగనిది అన్న అర్థాన్ని సార్థకం చేస్తోంది.